అందరికీ నమస్కారం. Welcome to Suman T V. నేను మీ రమ్య. అయితే ఈ రోజుల్లో చూసుకున్నట్టయితే ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్ చాలా మందికి వస్తుంది. ఒకప్పుడు చూసుకున్నట్టయితే ఏజ్ అయిపోయిన వాళ్ళకి వస్తూ ఉండేది. బట్ ఇక్కడ ఇప్పుడు హాస్పిటల్స్లో ఎక్కడ చూసినా కానీ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఏజ్లో ఉన్న వాళ్ళకు కూడా ఎక్కువగా వస్తుంది. సో దీని గురించి అసలు ఎందుకు వస్తుంది, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఆ ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, టోటల్ ఈ కాన్సెప్ట్ మీద మనకు ఒక ఐడియా తెప్పించడానికి ఈరోజు మన ముందున్నారు Medicover hospital senior consultant oncologist doctor Ravichander గారు. డాక్టర్ గారికి మరిన్ని విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్కారం.
నమస్తే అండి.
సో డాక్టర్ గారు, మనం రీసెంట్గా చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా ఈ twenty five to thirty age వాళ్ళకి మెయిన్గా క్యాన్సర్ వస్తుంది. ఫస్ట్ వాళ్ళకి క్యా బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది అని తెలియకుండా కొంచెం స్టేజెస్ దాటుతూ ఉంటారు. సో ఫస్ట్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి?
రైట్ అండి, మీరు చెప్పినట్టు ఏంటంటే యంగర్ ఏజ్ గ్రూప్లో క్యాన్సర్ అనేది అయితే పెరిగింది. మనం మనకు వెస్ట్లో కంపేర్ చేసుకున్నట్టయితే మేజర్ వెస్ట్తో కంపేర్ చేస్తే వెస్ట్లో more than fifty years cases ఎక్కువగా ఉంటాయి.
ఒకప్పుడు కంపేర్ చేసుకుంటే
బట్ ఇన్ ఇండియా ఇండియాలో what we say is one in twenty eight women will get a breast cancer in her life time అంటాం. సో అంత ఎక్కువగా ఇన్సిడెన్స్ పెరిగింది. అండ్ అన్ఫార్చునేట్లీ దీంట్లో మనం twenty five to thirty age గ్రూప్లోనూ ఒక four percent of the cancers, breast cancers twenty five to thirty year age గ్రూప్లో వస్తున్నాయి మనకు. అంటే ఆ ఏజ్ గ్రూప్లో జనరల్గా మనం క్యాన్సర్స్ ఎక్స్పెక్ట్ చేయము, బట్ అంత యంగ్ ఏజ్లో కూడా స్టార్ట్ అవుతున్నాయి. థర్టీ టు ఫార్టీలో రఫ్లీ around fifteen percent of the breast cancer patients are in thirty to forty age group, and another thirty percent are in forty to fifty age group.
forty to fifty yes
That means fifty percent of the patients are less than fifty years of age మన దగ్గర. ఎందుకు వస్తుంది బ్రెస్ట్ క్యాన్సర్ అనేది? బ్రెస్ట్ క్యాన్సర్ జనరల్గా ఫ్యామిలీలో, మా ఫ్యామిలీలో ఎవరిలో లేదు, మా మాకెందుకు వచ్చింది అనే క్వశ్చన్ చాలామంది రేజ్ చేస్తుంటారు. ఫ్యామిలీ హిస్టరీ అనేది ఉండేది అంటే ఫ్యామిలీ హిస్టరీ కానీ జెనెటిక్గా ఉండేది only hardly five to less than ten percent of the patients. మిగతా క్యాన్సర్స్ అన్నీ కూడా మనకు they are more of life style diseases. ఇప్పుడు right now what we speak cancer, breast cancer particularly is a life style disease అంటాం. ఎందుకు, why this is coming అంటే కొన్ని చేంజ్ ఇన్ లైఫ్ స్టైల్స్ అయ్యాయి. Number one, what we say is somethings which మన చేతిలో లేనివి. అంటే ఏంటి, ఎర్లీ ఏజ్ ఆఫ్ మెనార్క్ అంటాం, అంటే పెద్ద మనిషి ఎర్లీగా కావడము అండ్ మెనోపాజ్ లేట్గా రావడము, రైట్. సో ఇవి మన చేతిలో లేనివి. సో ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే హార్మోన్ ఎక్స్పోజర్ అనేది ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి వీళ్ళలో క్యాన్సర్ వచ్చే రిస్క్లు ఎక్కువగా ఉంటాయి. ఇది ట్రెడిషనల్గా మనం చెప్పుకునే రిస్క్ ఫ్యాక్టర్స్. బట్ ఏంటి అంటే ఇప్పుడు వచ్చిన చేంజెస్లో ఏంటి అంటే late ages first child birth అంటాం. ఫస్ట్ చైల్డ్ బర్త్ మనకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ దాటి ఎవ్రీ ఇయర్ పెరుగుతున్న కొద్దీ బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ అంటూ పెరుగుతూ పోతుంది.
okay
That is number two.
అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది, బ్రెస్ట్ ఫీడింగ్ is protective. మనం ఎంత ఎక్కువ అంటే more than one year of breast feeding ఉన్నట్టయితే that gives a very good protection against breast cancer అనమాట. సో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది తగ్గిపోతుంది అనుకోండి, then breast cancer risk అనేది ప్రొపోర్షనేట్గా పెరుగుతూ వస్తుంది. సో ఇవి మనకు రొటీన్గా చూసుకునేవి.
Okay.
The other things are lifestyle factors అంటాం.
అంటే మనం తీసుకునే ఫుడ్ అది డైట్.
ఫుడ్ కానీ మన అలవాట్లు కానీ అని చెప్పండి. ఏంటి బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ అదే తీసుకున్నట్టయితే ఫ్యాటీ డైట్ అంటాం. High fat diet is one risk factor. Obesity is the biggest risk factor. And number three is alcohol is also big risk factor for breast cancer. Sedentary life. So ఇవన్నీ కూడా మనకు breast cancer risk factors, and these are all avoidable risk factors.
Okay.
ఏంటి particularly when we're talking about obesity అన్నట్టయితే కనుక, ఒబేసిటీ ఇన్ their teens, టీనేజ్లో ఉన్న ఒబేసిటీ ఏదైతే ఉందో దానితోటి మ్యాక్సిమం రిస్క్ ఉంటుంది అంటాం. ఏజ్ పెరిగిన తర్వాత వచ్చిన ఒబేసిటీతో కూడా రిస్క్ ఉంటుంది, బట్ టీనేజ్లో ఉన్న obesity gives a higher risk of breast cancer in the later life.
So okay, ఇప్పుడు జనరల్గా చూసుకున్నట్టయితే చాలా తక్కువే కావచ్చు, బట్ ఈ డౌట్ నాకుంది. బిఫోర్ మ్యారేజ్, మ్యారేజ్కి ముందు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చాక, సో ఆల్రెడీ అప్పటికి ట్రీట్మెంట్ చేయించుకొని అంత క్లియర్ అయ్యాక కూడా ఇప్పుడు మీకు మ్యారేజ్ అయ్యాక మళ్ళీ బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఏమైనా ప్రాబ్లం అవుతుందా? అంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఆ బేబీకి ఏమైనా?
అట్లా బేబీకి స్ప్రెడ్ కావడం అంటూ జరగదండి. ఇది బేసికల్లీ మీకు బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత, అంటే మెజారిటీ ఆఫ్ the patients నేను చెప్పినట్టుగా యంగర్ పేషెంట్స్ వస్తున్నారు.
ఓకే.
So we're going for breast conservation surgery. Breast remove చేయకుండా ఓన్లీ కన్జర్వేషన్ చేస్తాం. అటువంటప్పుడు బ్రెస్ట్కి రేడియేషన్ ఇవ్వాల్సి వస్తుండొచ్చు. సో రేడియేషన్ ఇచ్చిన బ్రెస్ట్లో ఏంటంటే నార్మల్లీ మిల్క్ ప్రొడక్షన్ కానీ లాక్టేషన్ కానీ సరిగ్గా ఉండదు, కాబట్టి ఆ ప్రాబ్లం అనేది ఉంటుంది. బట్ అదర్వైజ్ దానివల్ల బేబీకి రిస్క్ అనేది మాత్రం ఉండదండి.
సో ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ తీసుకున్నా, అంటే ఎక్కువ కాకపోయినా సరే ఒకరికి ఇద్దరికి ప్రాబ్లం ఉండొచ్చు. లేక బ్రెస్ట్ క్యాన్సర్ లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకవేళ బ్రెస్ట్ రిమూవ్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తే ఇంకేదైనా నెక్స్ట్ థాట్ ప్రాసెస్ ఏమైనా ఉంటుందా?
నో, బ్రెస్ట్ క్యాన్సర్ అంటే ఇప్పుడు లేట్ స్టేజెస్లో ఉన్న పేషెంట్స్లో బ్రె ట్రీట్మెంట్ is chemotherapy. మనకు కీమోథెరపీ ద్వారా ట్రీట్మెంట్ అవుతున్నప్పుడు ఏంటి అంటే ప్రైమరీగా ఉన్న బ్రెస్ట్ క్యాన్సర్ కూడా తగ్గుతూ వస్తుంటుంది మనకు. సో అందువల్ల బ్రెస్ట్ రిమూవల్ అనేది ఆ స్టేజ్లో అనేది ఒకటే ఇండికేషన్ అండి. అంటే ఏంటంటే బ్రెస్ట్ దగ్గర ఉన్న ట్యూమర్ పెరిగి మనకు స్కిన్ కూడా బ్రేక్ అయిపోయి అక్కడ పుండులాగా తయారు కావడం చేయడం ఇటువంటి జరిగినప్పుడు లేట్ స్టేజెస్లో అని చెప్పంటే అంటే ఫోర్త్ స్టేజ్లో ఉన్న బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్లో ఓన్లీ ఫర్ ఆ సిమ్టమ్ రిలీఫ్ కోసం మాత్రమే మనం సర్జరీ చేస్తాం.
యా ఓకే. బట్ అది ఒకవేళ బ్రెస్ట్ రిమూవ్ చేయాల్సి వస్తే ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ లాగా ఏమైనా ప్రొసీజర్ ఉంటుందా?
So we talking about late stages. ఇప్పుడు ఎర్లీ స్టేజెస్లో వచ్చిన పేషెంట్స్ ఉన్నారు అంటే మీకు చెప్పాను కదా, younger patients are seen more commonly. So younger పేషెంట్స్లో ఏంటి అంటే we always go with Breast conservation surgery has become the standard అనమాట. అంటే బ్రెస్ట్ కన్జర్వేషన్ అంటే మనం బ్రెస్ట్ మొత్తం తీయాల్సిన అవసరం లేకుండా ఓన్లీ ట్యూమర్ వరకు తీసేయడము అనేది. ట్యూమర్ వరకు అంటే ఓన్లీ ట్యూమర్ చేయము, వైడ్ ఎక్సిషన్ అంటాము. అంటే ఏంటి, ట్యూమర్తో పాటుగా కొంత నార్మల్ బ్రెస్ట్ టిష్యూతో పాటుగా తీసేయడం అనమాట. But at the same time preserving the rest of the breast. మనము బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ అనేది మనకి ఇప్పుడు వచ్చింది కాదు, ఇంతకు ముందు నుంచి ఉన్నది కాన్సెప్ట్. కాకపోతే ఏమవుతుంది అంటే యంగ్ పేషెంట్స్ మనం ట్రీట్ చేస్తాము, క్యూర్ అయిపోతున్నారు. Majority of the patients are getting cured. Early స్టేజ్లో మనకు more than ninety percent of the patients are cured. So ఈ క్యూర్ అయిన పేషెంట్స్లో కూడా ఏంటి, ఆ బ్రెస్ట్ మనం అంత పెద్ద లంప్స్ తీసేసి చేసిన తర్వాత బ్రెస్ట్ అంతా షేప్ చేంజ్ అయిపోయి డిస్ఫిగర్ అయిపోయి ఉంటుంది. So when they are living long with this disfigurement, to overcome that ఏంటి అని చెప్పంటే right now what we're practicing is what is called as oncoplastic breast surgery అంటారనమాట. అంటే దీంట్లో మనం ఏం చేస్తాము, బ్రెస్ట్ రిమూవ్ చేసి, అంటే బ్రెస్ట్ లంపెక్టమీ చేసినప్పుడు ఆ రిమూవ్ చేసిన బ్రెస్ట్కి ఏంటంటే ఆ పార్ట్ వరకు ఇమీడియట్ రీకన్స్ట్రక్షన్ చేస్తాము. సో ఇమీడియట్ ప్లాస్టిక్ సర్జరీ చేసి రీకన్స్ట్రక్షన్ చేసినట్లయితే నార్మల్ బ్రెస్ట్ లాగా ఉంటుంది and they are cured and at the same time they will have a normal breast.
Is it safe?
Yeah, it is perfectly safe. So అంటే ఇప్పుడు దీనికి సంబంధించి రెండు, ఇప్పుడు when we're talking about early breast cancer అంటే మనం ఓన్లీ లంపెక్టమీ చేస్తాం. ఇటువంటి పేషెంట్స్లో మనం ఇంప్లాంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. So they what we do is called as ఆంకోప్లాస్టిక్లో ఏంటి అని చెప్పంటే రెస్ట్ ఆఫ్ the బ్రెస్ట్ని we reshape the breast and make it as a normal breast అనమాట. So we're not using any implants in these patients.
Okay. So ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో ఎన్ని టైప్స్ ఉంటాయి?
బ్రెస్ట్ క్యాన్సర్లో కామనెస్ట్ టైప్ అనేది ఏంటి అని చెప్పంటే breast cancer invasive ductal carcinoma అంటారు. This is the commonest type of breast cancer and majority seventy eighty percent of the patients are of this type only.
So ఈ కామన్గా వచ్చేది సీరియసా లేకపోతే నార్మల్గా ట్రీట్ చేసే విధంగా ఉంటుందా?
Right, any type of breast cancer. ఇప్పుడు this is the commonest breast cancer. ఇది కాకుండా మనకి ఏంటి అంటే డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయన్నమాట. సో లాబ్యులర్ బ్రెస్ట్ క్యాన్సర్ అని ఉంటుంది, లేదు అంటే మ్యూసినస్ అని ఉంటుంది. ఈ type any other type of breast cancer apart from the regular invasive ductal carcinoma కంటే కూడా అవన్నిటిలో కూడా ప్రోగ్నోసిస్ అనేది బాగుంటుంది. యాక్చువల్లీ స్పీకింగ్ అంటే they those patients do very well when compared to the రెగ్యులర్గా వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్. బట్ రెగ్యులర్గా వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్కి కూడా we have very effective surgeries, chemotherapies and radiation. కాబట్టి బ్రెస్ట్ క్యాన్సర్లో కనుక మనం అర్లీగా డిటెక్ట్ చేస్తే cure rates always cross ninety percent of the patients కంటే ఎక్కువగానే క్యూర్ అయిపోతారు మనకు.
సో ఈ టోటల్ ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది స్టార్టింగ్ నుంచి కూడా?
జనరల్గా మనం బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోస్ అయినప్పుడు ఫస్ట్ థింగ్ మనం చేసేది ఏంటి, డయాగ్నోసిస్ ఎట్లా చేస్తాం? డయాగ్నోసిస్ చేయడానికి ఏంటి అంటే బ్రెస్ట్లో ఏదైనా లంప్ కనిపించేసి, గడ్డలాగా కనిపించేసి డాక్టర్ని కలిసినప్పుడు వాళ్ళు సజెస్ట్ చేసే ఫస్ట్ టెస్ట్ అయితే అల్ట్రాసౌండ్ కానీ లేదు అంటే మ్యామోగ్రామ్ కానీ చేస్తాం అన్నమాట. అది బ్రెస్ట్లో ఏముంది అనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవడానికి. సో ఏదైతే మనకు ట్యూమర్ లాగా అట్లా డౌట్ఫుల్గా ఉన్న పేషెంట్స్లో then the next step is ఒక బయాప్సీ. అల్ట్రాసౌండ్ గైడెన్స్లోనే ఒక నీడిల్ వేసి చిన్న పీస్ తీసి టెస్ట్ చేస్తాం. This is for confirmation.
ఓకే.
వన్స్ కన్ఫర్మ్ అయిన పేషెంట్స్కి ఏంటి నెక్స్ట్ స్టెప్ కింద స్టేజ్ చూసుకోవడానికి, స్ప్రెడ్ ఏమైనా ఉందా చెక్ చేయడానికి చేసేది పెట్ స్కాన్. సో ఇవన్నీ జరిగిన తర్వాత then we'll see and decide on the next treatments. So మనకు అర్లీ స్టేజ్ స్టేజ్ వన్లోనే ఉన్నారు, అర్లీ స్టేజ్ టూ ఉన్నారు అనుకుంటే డైరెక్ట్లీ సర్జరీకి తీసుకుంటాం ఈ పేషెంట్స్. అట్లా కాదు, stage two and stage three patients అయితే ముందుగా కీమోథెరపీ చేసి then we take them for surgery. So ముందుగా ఇచ్చే కీమోథెరపీని ఏంటి నియోఅడ్జువెంట్ కీమోథెరపీ అంటారు అనమాట. సో ఇది మనకు స్టాండర్డ్గా సర్జరీ అండ్ కీమోథెరపీ జరిగేది అనమాట. సో అర్లీ స్టేజ్లో సర్జరీ తర్వాత కీమోథెరపీ జరుగుతుంది. కొంచెం అడ్వాన్స్డ్ ఉన్నట్టయితే కనుక ముందు కీమోథెరపీ ఇచ్చి తర్వాత సర్జరీ చేస్తాం. సో ఇదంతా జరిగిన తర్వాత రిపోర్ట్స్ని బట్టి అవసరమైన పేషెంట్స్కి రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది.
Okay.
That usually completes the initial treatment. అయిపోయిన తర్వాత ఏంటి అని చెప్పంటే మన రిపోర్ట్స్ని బట్టి ఒకవేళ we have hormone receptor E R P R అని టెస్ట్ చేస్తారు. అది పాజిటివ్ ఉన్నట్టయితే కనుక ఈ పేషెంట్స్ని ఒక almost five to ten years పాటుగా హార్మోన్ ట్యాబ్లెట్స్ మీద మెయింటెనెన్స్ ట్రీట్మెంట్గా పెడతారు to prevent a recurrence.
So టోటల్గా ఈ ట్రీట్మెంట్ అయ్యాక కూడా ఒక వన్ ఇయర్ తర్వాత కావచ్చు, టూ ఇయర్స్ తర్వాత కావచ్చు, మళ్ళీ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది అని అంటూ ఉంటారు కొంతమంది.
రైట్.
సో ట్రీట్మెంట్ అయ్యాక మళ్ళీ వచ్చింది అని. సో ఇట్లా ఎందుకు వస్తుంది? అండ్ ఒకవేళ ట్రీట్మెంట్ అయ్యాక ఏమైనా ఫాలో అప్ చేయాల్సి వస్తుందా?
అంటే ప్రతి పేషెంట్కు కూడా మనం ఇప్పుడు స్టేజ్ వన్లో ఉన్నారు, ninety eight to ninety nine percent cure అవుతారు అంటే దాని అర్థం ఏంటంటే వన్ టు టూ పర్సెంట్ పేషెంట్స్లో ఈవెన్ స్టేజ్ వన్లో కూడా మళ్ళీ జబ్బు రావచ్చు అని. జనరల్గా మనం సర్జరీ కానీ సర్జరీ చేసిన తర్వాత కీమోథెరపీ అని ఇస్తుంటాం కదా, అది కీమోథెరపీ మనం ఎందుకు ఇస్తున్నాము? మనకు సర్జరీ చేసే టైంకే ఆల్రెడీ కొన్ని సెల్స్ బ్లడ్లోకి ఎంటర్ అయ్యి ఉంటాయి అనేది ఉంటుంది. సో అటువంటి సెల్స్ ఎక్కడన్నా వేరే దగ్గరికి పోయి డిపాజిట్ అయ్యి నెమ్మదిగా పెరిగి బయటపడడానికి మనకు ఆరు నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, ఒకసారి two to three years time కూడా తీసుకోవచ్చు అనమాట. సో రికరెన్సెస్ అనేవి ఏవైతే ఉన్నాయో అవి కొత్తగా వచ్చే క్యాన్సర్స్ కాదు. మనం ఇనిషియల్ ట్రీట్మెంట్ చేయకముందే ఆల్రెడీ బ్లడ్ ద్వారా వేరే దగ్గరికి వెళ్ళి సెటిల్ అయిన సెల్స్ నెమ్మదిగా పెరిగి బయటపడటానికి పట్టే టైం అనమాట అది. సో అందుకని ఏంటి అని చెప్పంటే మనం ప్రతి అంటే ట్రీట్మెంట్ అయిపోయిన ప్రతి పేషెంట్ని కూడా ఫాలోఅప్లో పెడతాము. సో ఫాలోఅప్స్ అనేవి ఉంటాయి. అంటే ఫాలోఅప్స్ ఎట్లా ఉంటాయి, మనకు ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి డాక్టర్ గారిని కలవమని చెప్తాము. అవసరాన్ని బట్టి every three six months or one ఇయర్కి టెస్ట్లు ఉంటాయన్నమాట. మనకు మామోగ్రామ్ ఒకటి ఉంటుంది, అవసరం అనుకుంటే పెట్ స్కాన్ లాంటివి కూడా చేయాల్సిన అవసరం పడుతుంది. సో ఈ టెస్టులు చేస్తూ రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉంటాము టు సీ that అంతా బాగుంది, వేరే దగ్గర ఎక్కడ రావట్లేదు అనేది. ఇన్ కేస్ ఎక్కడైనా వచ్చినట్టయితే కనుక అర్లీగా గుర్తుపడితే దాన్ని ట్రీట్మెంట్ చేయడానికి అవుతుంది అనే దానికోసం ఈ ఫాలోఅప్ చేయడం జరుగుతుంది.
సో ఓకే, ఈ అక్టోబర్లోనే బ్రెస్ట్ క్యాన్సర్ నివారణ సెలబ్రేట్ చేసుకుంటారు కదా, ఎందుకు అక్టోబర్ మంత్? ఏమైనా స్పెషలైజేషన్ ఉందా?
అక్టోబర్ మంత్ అనేది స్పెసిఫిక్గా మన ఇక్కడ మన దగ్గర స్టార్ట్ అయింది కాదు, Yeah, it is started in U S A.
వాళ్ళు వైడ్‌గా.
I think Mary Komen అన్నారు కదా, she started that movement to spread awareness about breast cancer, right? So once uh, that gained a little popularity, కొంత పాపులారిటీ వచ్చినప్పుడు ఏంటి అని చెప్పంటే, then the American College of Surgeons, so they have adopted October as breast cancer awareness month.
Okay.
So అక్కడి నుంచి that is taken and it is adapted worldwide. Worldwide adapt అయ్యి throughout the world October is celebrated as breast cancer awareness month.
Thank you sir. చాలా చక్కటి అండ్ క్వాలిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you.